ఈ వశిష్ఠుడు రామచంద్రమూర్తి చేత, సీతమ్మ తల్లి చేత ఉపవాస దీక్ష ప్రారంభింపజేస్తాడు. అంటే కాబోయేటువంటి చక్రవర్తి పాటించవలసినటువంటి విధి విధానాలు ఉన్నాయి, క్రతువు ఉన్నాయి, దానికి హోమాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి, చేయవలసినటువంటి విద్యుక్త క్రతువు ఉన్నది. వాటిల్ని ఆరంభింపజేస్తాడు, ఆ దీక్షను ఆరంభింపజేస్తాడు. వాళ్ళు ఉపవాస దీక్ష చేయాలి, దర్భ మీదే ఆ రోజు పడుకోవాలి, భూశయనం చెయ్యాలి. అంటే కాబోయే చక్రవర్తి పాటించవలసినటువంటి వాడికి సామాన్య ప్రజల కష్టాలు అర్థమవ్వాలి, అందువల్ల భూశయనం చెయ్యాలి. ఆ దీక్షను ప్రారంభింపచేస్తాడు. కౌసల్య కూడా దగ్గరుండి ఆ క్రతువును పర్యవేక్షణ చేస్తుంది. ఆ కౌసల్య కూడా ఇష్టదేవత ప్రార్థన చేస్తుందండి.